Telangana cabinet భేటీ కొనసాగుతుంది. సౌదీ మృతుల కుటుంబాలకు తెలంగాణ సర్కార్ ఎక్స్గ్రేషియా ప్రకటించింది. 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. మంత్రి అజారుద్దీన్, ఎంఐఎం ఎమ్మెల్యే అధికారిని సౌదీకి పంపించాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. బాధిత కుటుంబాల నుంచి ఇద్దరిని తీసుకెళ్లి సౌదీలోని అంత్యక్రియలు చేసేందుకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. సౌదీలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 45 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో హైదరాబాద్ వాసులు ఎక్కువగా ఉన్నారు. బస్సు డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన 8 మంది, మరో కుటుంబానికి చెందిన 7 ఉన్నారు. 8 మందిలో మహమ్మద్ అబ్దుల్ షోయబ్ అనే యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం యువకుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన 7 చనిపోయినట్లుగా గుర్తించారు. అలాగే మరో కుటుంబానికి చెందిన 7 కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారికి సంబంధించి ఎలాంటి సమాచారం అందకపోవడంతో చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఘటన జరిగిన దగ్గర నుంచి ఆ 7 అందుబాటులో లేకుండా పోయారు. నవంబర్ 9న ట్రావెల్స్ నుంచి 20 మంది, ఫ్లైట్ జోన్ నుంచి మరో 24 మంది మక్కాకు బయలుదేరి వెళ్లారు. మక్కాలో దర్శనం తర్వాత మదీనాకు 40 మంది బయలుదేరగా నలుగురు మాత్రం మక్కాలోనే ఉండిపోయారు. ఇక ఈ ప్రమాదంలో ఒకరు ప్రాణాలతో బయటపడగా మిగిలిన 39 మంది చనిపోయినట్లుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. సౌదీలో ఘోర బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో సమాచారం కొరకు ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రభుత్వం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్, ఇంకా తెలంగాణ కేబినెట్ భేటీ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? ఆ భేటీలో ఏ అంశాలు ముఖ్యంగా ప్రస్తావించే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అనిల్, ప్రస్తుతం తెలంగాణ కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం కొద్దిసేపటిమే ప్రారంభం కావడుతుంది. మొదటగా అటు ఇటీవల చనిపోయినటువంటి మహాకవి రచయిత అందెశ్రీకి కేబినెట్ మొత్తం కూడా నివాళులర్పించింది. అయితే దీని తర్వాత ఈరోజు జరిగినటువంటి దుబాయ్లో, సౌదీ అరేబియాలో జరిగినటువంటి సంఘటనపై కూడా కేబినెట్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి దాదాపు 5 లక్షల రూపాయలు చెల్లించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు మంత్రి అజారుద్దీన్, మైనార్టీ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నటువంటి అజారుద్దీన్తో పాటు ఎంఐఎం ఎమ్మెల్యేతో పాటు బాధిత కుటుంబ సభ్యుల్లో ఇద్దరిని సౌదీకి తీసుకువెళ్ళి ఒక బృందం ప్రతినిధి మొత్తం కూడా సౌదీకి తీసుకెళ్ళి అక్కడే వారి సాంప్రదాయాల ప్రకారము అంత్యక్రియలు జరిపి రావాలంటూ కూడా తెలంగాణ కేబినెట్ కొద్దిసేపు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం మనం చూడొచ్చు, ఈరోజు సౌదీ అరేబియాలో జరిగినటువంటి బస్సు ఘటనలో దాదాపు 42 భారతీయులు చనిపోయారు. అందులో తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి దాదాపు 18 మంది ఉన్నారు. అందులో 16 మంది కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులుగా ఇప్పటికే కొన్ని అధికారులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా బస్సు వెళ్ళి డీజిల్ ట్యాంకర్ని ఢీకొనడంతోనే ఒక్కసారిగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా అధికారులు ధృవీకరించారు. అక్కడ ఉన్నటువంటి ఎంబాసీ అధికారులతో పాటు ఇక్కడ సౌదీ అరేబియాలో ఉన్నటువంటి విదేశాంగ మంత్రితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ అంబాసీతో ఎప్పటికప్పుడు అధికారులు సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు. ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు జరుగుతున్నటువంటి కేబినెట్ సమావేశంలో కూడా ఈ సౌదీ అరేబియాలో చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి దాదాపు 5 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు మరోవైపు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను ఇద్దరిని తీసుకువెళ్ళి ఒక ప్రతినిధి బృందం కూడా అటు మంత్రి అజారుద్దీన్తో పాటు ఒక ఎమ్మెల్యేని తీసుకువెళ్ళి అక్కడే సంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరిపి మొత్తం కూడా దీన్ని చూడాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర కేబినెట్ కొద్దిసేపే తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది. మరోవైపు గౌరవ్ ఉప్పల్ అధికారి నేతృత్వంలో ఓ టీం మొత్తం కూడా ఇప్పటికే అటు వెళ్ళాలని కూడా సూచించింది. కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాటు మొత్తం కూడా ఇప్పటికే నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, దాదాపు సౌదీలో జరిగినటువంటి సంఘటన మొత్తం దాదాపు 18 మంది హైదరాబాద్ చెందినటువంటి వారు చనిపోతే అందులో 16 మంది కూడా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. వీరితో పాటు మరికొన్ని అంశాలపై కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన అంశాలపై కూడా ఈరోజు క్యాబినెట్లో పూర్తిగా చర్చిస్తున్నారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు గతంలో 9th schedule విడుదల చేసి 42 రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసింది. దీంతో ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే దీనికి హైకోర్టు బ్రేకులు వేయడంతో ఇప్పుడు దీనిపై సందిగ్ధత కొనసాగుతుంది. మరి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా క్యాబినెట్ కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద పాత రిజర్వేషన్ల పద్ధతి ద్వారానే అటు స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళాలా, ప్రభుత్వం మాత్రము 42% అంటే పార్టీల వైజ్గా 42%తోనే ముందుకెళ్లాలనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి తీర్మానం కూడా ఈరోజు క్యాబినెట్లో తీసుకునే అవకాశం కూడా కనబడుతుంది. దీంతో పాటు పత్తి కొనుగోలుకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటికే చాలా జిన్నింగ్ మిల్స్ సంబంధించినటువంటి రైతులు ఆందోళన బాధపడుతున్న నేపథ్యంలో కేంద్రం తీసుకొచ్చినటువంటి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా 7 క్వింటాలు ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పడం, దీంతో రైతులు కొంత ఇబ్బందులు తలెత్తడంతో జిన్నింగ్ మిల్కి సంబంధించిన కార్పొరేషన్ ప్రతినిధులు ఇప్పటికే సమయపాట పట్టిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి కేంద్రంపై ఏ విధంగా ఒత్తిడి తేవాలి, కేంద్రంని తీసుకొచ్చినటువంటి విధానాలను ఏ విధంగా అవలంబించాలన్న దానిపై కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
Okay
దీంతో పాటు డిసెంబర్ 8, 9 తేదీల్లో ప్రజాపాలన సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈరోజు క్యాబినెట్లో కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు అందెశ్రీ స్మృతివనం, అదేవిధంగా వారి కుటుంబానికి సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించిన విషయాలపై కూడా క్యాబినెట్ ఈరోజు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే క్యాబినెట్ సమావేశం ఇంకా కొనసాగుతుంది. అన్ని కంప్లీట్ అయిన తర్వాత, క్యాబినెట్ సమావేశం అంతా కంప్లీట్ అయిన తర్వాత దీనిపై మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ బ్రీఫ్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. Anil.
right Sunil, thank you.